రేయ్, నీ యబ్బ వరదరాజులు, నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా, ఎన్ని తుపాకులు తెచ్చినా మా బొచ్చు కూడా పీకలేవురా. మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనేరా. అన్నా.
ఆ కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు రా. మా నాన్నను చంపిన ఆ తంబుగాడు బ్రతికుండడానికి వీల్లేదు. మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేనెంత బాధపడ్డాను, ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి. ఎంత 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 కారణం తీసుకోండి. మీకు డెడ్ ఎండ్ సెప్టెంబర్ పదో తారీఖు. అది మా నాన్న చనిపోవడానికి ఒక్కరోజు ముందు. వెళ్ళండి.
Hello
Hello A C P, welcome to Hyderabad.
హా ప్రకాష్,
ఎలా ఉంది? డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేనిచ్చిన గిఫ్ట్.
చాలా బాగుందిరా. కానీ గిఫ్ట్లు అన్నాక ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా. నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్.
నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు.
నేనిస్తాగా.
అది చూద్దాం.
రాయ్, లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి. ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా. గుడ్, నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా. Keep it up.
Thanks A C P. నీకు సలహా, ఇప్పుడు నువ్వున్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు, మర్డర్ అయితే వచ్చింది.
అలాగా?
నీ ప్లేస్లో ఇంకెవడు రాకుండా చూసుకో.
Thanks అన్నా, నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా, ఇక నుంచి పరుగులే పరుగులు.
అయ్య బాబాయ్, ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చిన్నగా అయిపోయింది?
అది వైజాగ్ సముద్రం కాదురా, హైదరాబాద్ హుస్సేన్ సాగర్. అటు కాదు, చూడరా.
ఆకాశవాణి ఏంట్రా మామ ఎక్కడ పడుకున్నారు?
మమ్మల్ని ఏమో స్టేషన్ రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా?
సారీ మా, రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా, చైన్ లాగే అడ్డదారులు వచ్చేసా.
నువ్వు ఏ దారిలోనైనా వస్తావురా. వైజాగ్ లో సస్పెండ్ అవడం, హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు దప్పడం మామూలే కదా.
ఏ పని తినగా చేయవరా నువ్వు?
ఏ మా నాన్న దొప్పకరా. రేమా ఓ టీ చెప్పరా.
రేయ్ ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది?
అవి నీళ్ళ ఇంకా టీ తేలా.
నీ పేరేంట్రా?
అమితాబ్ బచ్చన్.
సిద్ధుగాడు ఏంట్రా షాప్కి ఎంతసేపు ఉన్నాడు?
వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డాడ్రా.
నిజమా?
ఆ అమ్మాయి పేరు పద్దు. ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు, కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు.
అరే అరే పిచ్చిదాన్ని పంపించండి రా.
అమ్మాయిని నీకే చెప్పేది ఇస్తాగా డబ్బులు. వెళ్ళు.
సారీ సార్, మా అమ్మ పిచ్చిది, ఏమనుకోకండి. ఇక్కడ పెట్టే అమ్మా. రామ్మా, నీకు నేను కొని పెడతానుగా.
రేమా సిద్ధుగారి దగ్గరికి వెళ్దాం రండి.
సరే పద.
పదండి పదండి.
ఏంట్రా ఏంటి సినిమా షూటింగా?
షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా, రోజు కూడా చూద్దాం. మన సిద్ధుగాడు ఆడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడో చూద్దాం పదా. వాడు చూడడానికి నాకన్నా అసహ్యంగా ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా కూడా. పద్దు పద్దు ఏంటా లేడీస్ వెళ్ళిపోతుంది? మనోడేమైనా అడ్వాన్స్ అంటావా?
ఎవరా?
చూద్దాం పదా. రే సిద్ధుగాడిని ఎవడో కొడుతున్నాడు రా.
ఆగండి. రే ఏమైందిరా? నీదేమైనా తప్పుందా? నీదేమైనా తప్పుందా?
హలో, ఆడిదేం తప్పు లేదు, తప్పు నాది. ఏం చేస్తావు?
మాదేరా తప్పు అయితే ఏంది?
అమ్మో, వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా, అస్సలు దొరకకూడదు.
నేను లేనని చెప్పు.
Okay. Hello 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 hello.
అరే మావా, నేను రా సీన్ని.
నువ్వంట్రా? మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను.
రేయ్, హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు, నేను నీ బాబునేరా.
నాన్న నువ్వా? ఏంటి?
ముందు అర్జెంటుగా వైజాగ్ తగలడు, నీ కాలేజీలో సీటు దొరికింది.
నా గురించి అంతా చెప్పావా?
నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీటు ఇస్తాడ్రా? నన్ను చీ అంటారు. నవ్వాపి ముందు బయలుదేరు.
ఏంటి రావద్దంటావా? రాను రాను రాను.
వంకర కోతలొద్దు, వెంటనే బయలుదేర్రా.
వస్తాలే.
అమ్మా, అన్నయ్య వచ్చాడే.
ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావుకేక?
నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడవుతాడండి.
అవుతాడే అవుతాడు. ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు, పండిత పుత్ర పరమసుంట అని.
నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు?
పండితుళ్ళ కాదురా, నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా.
హలో, నువ్వు కాదు అందే మా అమ్మ.
ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం, మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం. రే దరిద్రుడా, ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా. ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ. ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా.
హైదరాబాద్ లో ఉన్నాయిగా.
ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు ఇరగొడతా. కాలేజీ టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఎప్పుడు ఉండేదిగా.
స్నానం చేసిరారా, టిఫిన్ చేద్దు గాని.
నువ్వురా. మంచి కలర్ఫుల్ గానే ఉంది.
ఉంటుంది ఉంటుంది.
ఏంటి ఇక్కడ ఆపావు?
దిగా. రేయ్, ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా. నా కొడుకు అని చెప్పావో చంపేస్తా.
సేమ్ ఫీలింగ్. నువ్వు కూడా నా బాబు నేను ఎక్కడా చెప్పుకోకు. ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు.
నిజంగా నువ్వు మాసుగడివేరా.
అంతా నీ చలవే.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
ఆహాహాహా, అంతా మన బ్యాచే. ఆ? ఆ, ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా? నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు.
ఆ ఎంట్రీ ఇచ్చావు, స్ట్రైక్ మొదలైంది. ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో.
ఏ ఉంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సరే సరే, ఇక్కడే తగలడు, నేను సంతకం పెట్టొస్తా.
మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే. అబ్బో, ఉమ్.
బాబాయ్, అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్, మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్.
షో కోసం థియేటర్ వరకు ఎంతురా? ఆ షో ఏది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే.
ఫ్యాషన్ షోనా?
కాదురా, యాక్షన్ షో. హలో హీరో, నిన్నేనమ్మా. దా.
ఏంటి బాసు?
ఏంటి కొత్త?
చాలా కొత్త.
ఆహా, ఏమొచ్చినా నీకు?
అన్నీ వచ్చానా? తింటం, తిరగడం, పడుకోవడం, సినిమాలు చూడడం, చిన్న చిన్న ఫైట్లు వచ్చానా.
ఓ రియల్లీ? హే గాయ్స్, మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట. Come on guys, cheer him up. Come on, come on.
అన్నా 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 ఈ ఫైట్లని ఎందుకన్నా? మా నాన్నకి తెలిస్తే కోపడతాడు.
బ్రదర్, కమడేకి తప్పదు, పద.
ఎరా, ఇక్కడ ఒక ఎర్ర ప్యాంటు కుర్రాడు ఉండాలి, ఎటు వెళ్ళాడు?
ఇంకెక్కడ సార్, అయిపోయినట్టే. ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా అయిపోయేది నీ బొంత? ఆడికి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో state champion.
Too late dad, Khel ఖతం.
గుడ్ షాట్ భయ్యా.
సూపర్.